నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. మనం ప్రస్తుతం దక్షిణ భారతదేశంలోనే ప్రసిద్ధిగాంచిన మంగళగిరి శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం వద్ద ఉన్నాం. ఇక్కడ డిసెంబర్ ముప్పై తేదీన వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా స్వామివారు ఉత్తర ద్వార దర్శనం ఇవ్వనున్నారు. ఇది ఎంతో ప్రసిద్ధిగాంచిన వేడుక. మంగళగిరిలో బ్రహ్మోత్సవాల తర్వాత అత్యంత వేడుకగా జరుపుకునే ముక్కోటి ఉత్సవాలకు సంబంధించి ఈరోజు మరికొద్దిసేపట్లో మండల తహసీల్దార్ కె దినేష్ రాఘవేంద్ర ఆధ్వర్యంలో వివిధ శాఖల అధికారులతో సమీక్ష జరగబోతోంది. ఈ సమీక్షకు దేవస్థానం కార్యనిర్వహణాధికారి కోగంటి సునీల్ కుమార్, అలాగే నగరపాలక సంస్థ, పోలీస్ డిపార్ట్మెంట్, ఫైర్ డిపార్ట్మెంట్, వైద్య ఆరోగ్య శాఖ డిపార్ట్మెంట్, అలాగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఇత్యాది శాఖలు ఈ అధికారులు ఈ సమీక్ష సమావేశంలో పాల్గొంటున్నారు. ముక్కోటి ఏకాదశి సందర్భంగా చేపట్టవలసిన వివిధ అంశాల గురించి ఈ సమీక్షా సమావేశంలో అధికారులు నిర్ణయాలు తీసుకుంటారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు మన మంగళగిరి టైమ్స్ ఛానల్లో వీక్షిద్దాం.
ఎంఆర్ఓ గారిని అధ్యక్షత వహించవలసిందిగా కోరుచున్నాను. ఈ సమీక్షా సమావేశానికి వచ్చిన అధికారులందరూ కూడా దయచేసి ముందు వరుసలో కూర్చోవలసిందిగా కోరుచున్నాము. మరి ముక్కోటి ఏకాదశి ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై ఐదుగా మా ఆగమ శాస్త్ర పెద్దలు నిర్వహించ నిర్ణయించడం జరిగింది. అనగా మన దేవాలయంలో ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదున కొన్ని కార్యక్రమాలు, అలాగే ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై ఐదున కొన్ని కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ భక్తుల దృష్ట్యా జనరల్గా మనం ముక్కోటి ఏకాదశి ఏకాదశి అనేది ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై ఐదు భక్తుల సౌకర్యార్థం ద్వాదశి రోజున కూడా మేము శంకుతీర్థం ఇవ్వడం జరుగుతుంది. అనగా ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదున కూడా మేము భక్తుల రద్దీని తగ్గించడం కోసం కానీ భక్తుల కోరిక మీద కానీ ఈ ప్రత్యేక ఏర్పాటు చేసి ఉన్నాము. ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదున రాత్రి ఎనిమిది గంటలకి స్వామివారి జగన్మోహిని అలంకారంతో గ్రామోత్సవంతో ఈ కార్యక్రమం మొదలవుతుంది. అలాగే ఈ దిగువ సన్నిధిలో లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై ఐదు తెల్లవారుజామున పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుండి అలాగే తెల్లవారుజామున మూడు గంటల వరకు తిరువంజనం అనే ఒక గొప్ప కార్యక్రమం చేయబడుతుంది. దీనికి అతి సంఖ్యలో మాత్రమే మేము లోపలికి తీసుకోవటం జరుగుతుంది. తర్వాత మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు దేవస్థానంలో అంతర్గత కార్యక్రమాల కోసం ఒక విరామం తీసుకుంటాము.
ఎంఆర్ఓ గారిని కోరుతున్నాను.
నాలుగు గంటల నుంచి ఆ రోజు అంటే ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై ఐదున తెల్లవారుజామున నాలుగు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా సర్వదర్శనాలు ఉంటాయి. అంటే ప్రత్యేక దర్శనం కావచ్చు, ఉచిత దర్శనం కావచ్చు, ఎక్కడ విరామం లేకుండా కంటిన్యూగా రాత్రి తొమ్మిది గంటల వరకు ఈ దర్శనాలు కొనసాగింపబడతాయి.
అలాగే శంకు తీర్థం అనే కార్యక్రమం అనేది ఈ దేవస్థానంలో అత్యంత ఘనంగా చేస్తాము దీన్ని. ఈ శంకు తీర్థం అనేది ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై ఐదున తెల్లవారుజామున నాలుగు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా ఎలాంటి అవాంతరాలు లేకుండా నిరంతరం కొనసాగిస్తాం దీన్ని. అలాగే ఉత్తర ద్వార దర్శనం అనే కార్యక్రమం తీసుకుంటే ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై ఐదున తెల్లవారుజామున నాలుగు గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు మాత్రమే మేము ఈ కార్యక్రమం కొనసాగిస్తాము. అలాగే కొటాయి ఉత్సవం అనేది ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై ఐదున సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు కొటాయి మండపంలో ఉత్సవాలు జరుగుతాయి. అలాగే ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై ఐదున రాత్రి ఎనిమిది గంటలకు స్వామివారికి ఎగువ సన్నిధికి దీనికి ఆలయానికి గ్రామోత్సవం నిర్వహించబడుతుంది. అలాగే వచ్చేసి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదున ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంటల వరకు మరి సాయంత్రం ఆలయంలో స్వామివారికి సర్వదర్శన శంకు తీర్థం ఇవ్వబడుతుంది. ఎగువ సన్నిధిలో ఏమిటి ప్రత్యేకత ఏమి ఉండదండి. ఎగువ సన్నిధిని యథావిధిగా నిరంతరం మేము చేసే కార్యక్రమం లాగానే ఎగువ సన్నిధిలో అన్ని నిర్వహిస్తాము. దిగువ సన్నిధిలో మాత్రమే ఈ ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించబడుతుంది. మరి ఇంకొకసారి చెప్తున్నానండి, ఈ దేవాలయంలో శంకు తీర్థం అనేది ఉదయం నాలుగు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు నిర్విరామంగా ఇవ్వబడుతుంది. ఇది ముప్పయో తారీఖు మాత్రం. అలాగే ముప్పై ఒకటో తారీఖు కూడా శంకు తీర్థం అనేది ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇది సార్ ఈ దేవస్థానంలో ఈ రెండు రోజులు జరిగే ప్రత్యేక కార్యక్రమాలు. ఈ కార్యక్రమాలకి వివిధ శాఖల నుంచి మేము కొన్ని కొన్ని అడుగుతున్నాము. ఏ ఏ శాఖ వారు ఏం చేయాలి అనేది ఈ దాని గురించి మేము అడుగుతాము. దానికి దాని మీద వచ్చేసేటప్పటికి ఎంఆర్ఓ గారు ఒకసారి ఎగ్జామిన్ చేస్తారు.
అయితే ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు సాయంకాలం ఏడు గంటల నుంచి ముప్పయో తారీఖు అనగా రాత్రి మళ్ళా తొమ్మిది గంటల వరకు వైకుంఠ ఏకాదశి సందర్భంగా లా అండ్ ఆర్డర్కి సంబంధించి అన్ని ఏర్పాట్లని అన్ని డిపార్ట్మెంట్స్ని కోఆర్డినేట్ చేసుకుంటా, ప్లస్ ఇక్కడ అంబులెన్స్ కానివ్వండి, ఫైర్ కానివ్వండి, అవన్నీ కూడా అందుబాటులో ఉండేటట్టు మిగతా డిపార్ట్మెంట్స్ అందరినీ కోఆర్డినేట్ చేస్తా దేవాలయ సిబ్బందికి మరియు ఈవో గారికి అన్ని విధంగా సహాయ సహకారాలు అందిస్తాము. అదేవిధంగా మనం పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కూడా ఒకసారి వాళ్ళ సన్నద్ధత ఎలా ఉందని తెలియజేయవలసిందిగా కోరుతున్నాము.
ఎంఆర్ఓ గారికి, అలాగే ఈఓ గారికి, వచ్చిన ప్రముఖులకి అందరికీ కూడా నమస్కారం. మాకు మా పురపాలక నగరపాలక సంస్థ నుంచి ఈరోజు ముప్పై తారీఖు స్టార్ట్ ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటల అంటే ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది ముప్పై తారీఖు ఈ రెండు రోజులు, అలాగే నెక్స్ట్ ముప్పై ఒకటో తారీఖు కూడా పూర్తి శానిటేషన్ కార్యక్రమాలు మా సిబ్బంది చేత ట్వంటీ ఫోర్ బై సెవెన్ నిర్వహించడం జరుగుతుంది. దీని సందర్భంగా టాయిలెట్స్ కూడా స్పెషల్గా మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది. మెయింటెనెన్స్ కూడా చేయటం చేస్తాము. వీటిపైన ఇంకేమైనా అభ్యంతరాలు కానీ సజెషన్స్ కానీ ఉంటే మేము ఇన్కార్పొరేట్ చేసుకుని ఇంకా ఫైన్ ట్యూనింగ్ చేసుకొని ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాం. అలాగే స్వచ్ఛ సేవ సేవా సమితి వాళ్ళు, మిగతా ఎన్జిఓస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మాతో మాకు కోఆపరేట్ చేసి వాళ్ళు కూడా ప్లాన్ ఆఫ్ యాక్షన్ చెప్తే ఎట్లా మనం ఈ కార్యక్రమాన్ని, ఈ చాలా పెద్ద బృహత్తర కార్యక్రమం, మహాయజ్ఞం, ఇది ప్రతి సంవత్సరం జరిగేదే అని అనుకు అనుకోకుండా ఇది ఒక చాలా అందరికీ ఉప ఉపయోగపడే విధంగా ప్రతి ఒక్కరూ దేవుణ్ణి సందర్శించుకొని స్పీడ్గా వెళ్ళడానికి మనందరం ఇక్కడ ఏర్పాటు ఈ సమావేశం ఎందుకు ఏర్పాటు చేసుకున్నామంటే క్విక్గా జరపడానికి, వాళ్ళని ఎంతో ఆనందంగా వెళ్ళేటట్టుగా చిన్న చిన్న రాగద్వేషాలు, కొంతమంది పేషెన్స్ లేక మాట్లాడతారు. మన ఉన్న మీ సేవా సమితి సేవ చేసే వర్కర్స్ కానీ మిగతా వారు కానీ కోఆర్డినేట్ చేసుకొని ఈ కార్యక్రమాన్ని మనం చాలా పకడ్బందీగా ఒక ప్లాన్గా చేసుకోవడానికి ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి ఓపెన్గా వచ్చిన పెద్దలు కానీ ఇంకా ఎవరైనా కానీ ప్రీవియస్ జరిగిన మీటింగ్ యొక్క ఫీడ్బ్యాక్ తీసుకొని ఇంకా ఫైన్ ట్యూనింగ్ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. Twenty four by seven staff అందరం కూడా మేము అవైలబిలిటీలో ఉంటాము. ఇంకా
మీరు ఎవరిని అడగాలనేది కూడా నేను చెప్తాను. ఒక సప్లయర్ని పెడతాను, మీరు డైరెక్ట్ అతనితో ఇంటరాక్ట్ అవ్వచ్చు. ఓకేనమ్మా? అంబులెన్స్ హలో.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం మంగళగిరి స్వామివారి దేవస్థానం నందు ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై ఐదున ముక్కోటి ఉత్సవం అత్యంత ఘనంగా నిర్వహించడానికి ఆ నిర్వహణపై చేసిన ఏర్పాట్లు, చేయవలసిన ఏర్పాట్లు, ఆ ఆ కార్యక్రమాన్ని అత్యంత విజయవంతంగా నిర్వహించడానికి కావలసిన వివిధ శాఖల వారి సమన్వయ సమావేశం ఈరోజు జరుగుతుంది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చేసి మన మండల రెవెన్యూ అధికారి గారు రాఘవేంద్ర గారు అధ్యక్షత వహిస్తారు. అలాగే రెవెన్యూ వారితో పాటు పోలీస్ వారు, మెడికల్ అండ్ హెల్త్, మున్సిపాలిటీ వారు, అలాగే ఫైర్ డిపార్ట్మెంటు, వివిధ శాఖల సమన్వయంతో ఏ ఎలాంటి ప్రణాళికలు అనగా గత సంవత్సరాల అనుభవాలను దృష్టిలో ఉంచుకొని ఎలా చేసి భక్తుల యొక్క మన్ననలు పొందాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఈ సమీక్ష సమావేశం ఏర్పాటు చేసి ఉన్నాము. దీనిలో పోలీస్ వారిది, మున్సిపాలిటీ వారిది and medical and health, revenue వాళ్ళది ప్రధాన పాత్ర ఉంటుంది. ఆలయ పరిసరాలు శుభ్రత పరిశుభ్రత పాటించే విషయంలో మున్సిపాలిటీ వారిని ప్రత్యేక శ్రద్ధ వహించాల్సిందిగా కోరుచున్నాము. సుమారుగా రెండు వందల మంది సిబ్బందిని డిప్యుటేషన్ పై మూడు షిఫ్టుల్లో నిరంతరం కూడా భక్తులకు అసౌకర్యంగా లేకుండా పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉండేట్లుగా చేయాలని చెప్పి కోరున్నాము.
మెడికల్ అండ్ హెల్త్ వారిని మూడు క్యాంపులు పెట్టవలసిందిగా కోరున్నాము. ఒకటి తూర్పు వైపున, ఒకటి పడమర వైపున, మరొకటి వచ్చేసేటప్పుడు భక్తులు రద్దీగా ఉండే ప్రదేశంలో అప్పటికప్పుడు ఒక క్యాంప్ ఏర్పాటు చేయమని చెప్పున్నాము. భక్తులకి అనివార్య కారణాలు కావచ్చు, ఏదన్నా చిన్న ఇబ్బందులు జరిగినట్లయితే వాళ్ళకి మీద ప్రత్యేక శ్రద్ధ వహించడానికి కోసం ఈ మెడికల్ అండ్ హెల్త్ క్యాంప్ని మూడు చోట్ల ఏర్పాటు చేస్తున్నాము. అలాగే లా అండ్ ఆర్డర్ విషయంలో కానీ, భక్తులు క్యూ లైన్లో క్రమశిక్షణ పాటించే విషయంలో కానీ పోలీసు వారి సహకారం తీసుకుంటున్నాము. సుమారుగా రెండు వందల మంది పోలీసు వారిని డిప్యుటేషన్పై వేస్తున్నాము. ఆ రోజు ట్రాఫిక్ అంతా కూడా దేవస్థానానికి సుమారుగా మూడు వందల అడుగుల అవతల మాత్రమే నిలుపుదల చేస్తాము. వారందరికీ ప్రత్యేకంగా పార్కింగ్ లాంటివి ఏర్పాటు చేస్తాము. అక్కడి నుంచి మాత్రం ఎవరైనా సరే నడిచి, ఏ భక్తుడైనా నడిచి రావాల్సి ఉంటుంది. నడిచి వచ్చే మార్గంలో కూడా ఆ భక్తుడు ఏ దర్శనానికి వెళ్ళాలి, ఎటు వెళ్ళాలి అనేది ఫ్లెక్సీస్ ద్వారా, అలాగే డిస్ప్లే బోర్డ్స్ ద్వారా మేము పూర్తి సమాచారం భక్తుడికి అందజేస్తాము. అలాగే దీని తర్వాత వచ్చేసేటప్పటికి క్యూ లైన్లో కూడా తోసుకోకుండా ఉండటానికి ప్రతి పది అడుగులకి కూడా ఒక పోలీస్ డిపార్ట్మెంట్ కానిస్టేబుల్ని కానీ, అది మహిళా కానిస్టేబుల్ని, పురుష కానిస్టేబుల్ని కూడా లోపల ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది ఉదయం వచ్చేసి నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు నిరంతరం కూడా ఈ దర్శనాలు ఏర్పాటు చేసి ఉన్నాము. ఈ సమయంలో కూడా సుమారుగా యాభై వేల మంది భక్తులు వస్తారని చెప్పి ఒక అంచనా ఉంది. ఈ వచ్చిన భక్తులందరికీ కూడా దర్శనం విషయంలో కానీ, ప్రసాదాల పంపిణీ విషయంలో కానీ ఎక్కడ ఎలాంటి లోపాలు లేకుండా వివిధ సమావేశ వివిధ శాఖల సమన్వయంతో చక్కగా మనం చేయగలుగుతామని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః.
ఆటోలలో లేకపోతే తిని పోతాం.